Praise lord. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో వందనాలండి. దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గడిచిన ఐదు మాసాలు కాపాడి ఆరో మాసంలో మనం ప్రవేశపెట్టిన దేవాదేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. యేసుతో సహవాసమైన ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారాగా మనల్ని దర్శిస్తున్న పరిశుద్ధ ఆత్మదేవునికి వందనాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మరి కొద్ది కాలంగా మరి యేసుతో సహవాసం అనే యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మరి అనేక అంశాలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. ఈ దిన ధ్యానం కొరకు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ సమయమున పేతురు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మార్లు అతని క్షమించవలెను? ఏడు మార్లు మట్టుకా అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్లు మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మార్లు మట్టుకని నీతో చెప్పుచున్నాను అని దేవుని యొక్క లేఖనాల్లో మరి పేతురు గారికి అలాగే యేసుక్రీస్తు వారికి జరిగిన సంభాషణ మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ దిన ధ్యానం కొరకు మన అంశం ఏంటంటే క్షమించుట. ఇక్కడ క్షమించుట అనే దాని కొరకు మరి ఆయన చెబుతున్నాడు. పేతురు గారు అడుగుతున్నాడు, అయ్యా, ఒకవేళ నా సహోదరుడు నా ఎడలైతే ఏమన్నా తప్పు చేస్తే నేను అతన్ని ఎన్నిసార్లు క్షమించాలి? ఏడు మార్లు మట్టుకేనా అని అడుగుతున్నాడు. యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఏడు మార్లు మట్టుకు కాదయ్యా, డెబ్బై ఏడు మార్లు మట్టుకు అని చెప్తున్నాడు. అంటే జీవితకాలం అంతా కూడా ఒక వ్యక్తిని మనం క్షమించాలి అని ఈ లేఖనం ద్వారా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మరి తొంభై ఒక కీర్తనలో చెప్తాడు, నరుల ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలు, అధిక బలమైన ఎనభై సంవత్సరాలని. సో కాబట్టి యేసుక్రీస్తు వారు ఒక లైఫ్ టైం అంతా కూడా మనిషిని క్షమించాలని ఈ యొక్క మాట ద్వారా మనం చూస్తూ అక్కడ ఒక ఉపమానాన్ని కూడా చెప్తున్నట్లుగా మనం చూస్తాం. ఒక యజమానికి మరి ఇద్దరు దాసులు ఉన్నారు. అయితే ఆ యజమానుడు ఏం చేస్తున్నాడంటే తన యొక్క ఆ దాసుని, అయ్యా నువ్వు ఎంత అయితే అప్పు ఉన్నావో నాకు లెక్క తీసుకురా అని చెప్పేసి చెప్తున్నాడు. చెప్తుంటే అక్కడ ఒకడేమో, అయ్యా నా దగ్గర ఏమీ లేదు, నన్ను విడిచిపెట్టు అని చెప్పేసి చెప్పినప్పుడు అతనుకున్న అప్పు క్షమించాడు. అంటే అక్కడ ఇంచుమించుగా ముప్పై ఆరు వందల రూపాయలు అని కావచ్చును అన్నట్లుగా అతని విషయం చెప్పాడు. అయితే అతని అప్పుని ఈయన క్షమించాడు. రాజుగారు క్షమింతే ఈ క్షమించిన అతను ఇంకొక అతనికి క్షమించిన అతనికి ఇంకొక అతను అప్పు ఉన్నాడు. అతను ఎంత ఉన్నాడంట? ఇంచుమించుగా మరి ఒక దీనారం అంటే ఒక అర్ధ రూపాయి అంటున్నాడు. అంటే దీనారం అంటే అర్ధ రూపాయి అంటే నూరు దీనారాలు. నూరు దీనారాలు అంటే మన లెక్కలో లెక్కేసుకుంటే ఒక ఐదు వందల రూపాయలు అనుకుందాం. నూరు దీనారాలు అంటే ఒక యాభై రూపాయలు అనుకుందాం సపోజ్. మరి అంత ఈ చిన్న అప్పుని అతను క్షమించలేకపోయాడు. క్షమించలేక అతను ఏం చేశాడంటే తీసుకెళ్ళి, అయ్యా మరి నన్ను క్షమించు అని చెప్పంటే ఆయన విడిపించేదాకా చెల్లించేదాకా ఎక్కడ వేసాడంటే చెరసాలలో వేశాడు. సో కాబట్టి ఈ యొక్క ఉపమానం ద్వారాగా మరి అయితే ఈ విషయం మళ్ళీ రాజుగారికి తెలిసి ఆ మొదట క్షమించిన అతను కూడా మరి శిక్షించినట్లుగా మనం చూస్తాం. సో కాబట్టి అంటే ఒక చిన్న అపరాధాన్ని మనం క్షమించలేకపోతే ఇతరుల అపరాధాన్ని మనం మన దేవుడు ఎలా క్షమిస్తాడు అని మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో పన్నెండవ వచనంలో కూడా అంటాడు. పరలోక ప్రార్థనలో మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము అంటాడు. అంటే మన మనమైతే ఎవరినైతే మన మీద ఎవరికైతే మనకి ఎవరి మీదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళని మనం ఏం చేయాలంటే క్షమించాలంట. క్షమించినప్పుడు దేవుడు మనల్ని కూడా క్షమిస్తాడు అని ఈ లేఖనం ద్వారా మనం చూడగలుగుతాం. సో కాబట్టి క్షమించడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయంగా మరి చూస్తున్నాం. కాబట్టి మా ఇక్కడ ఈ లేఖనాన్ని బట్టి మనల్ని మనం క్షమించుకోవాలి, అలాగే ఇతరులను కూడా క్షమించాలంట. అందుకనే లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో సిలువ వేస్తున్నప్పుడు తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని యేసుక్రీస్తు వారు కూడా చెప్పినట్లుగా మనం చూస్తాం. అపోస్తల కార్యాల గ్రంథంలో ఎనిమిదో అధ్యాయంలో చూస్తే అక్కడ అరవై వచనంలో స్టెఫను కూడా మరి రాళ్లతో కొట్టి చంపబడుతున్నప్పటికీ కూడా మరి ఈ పని వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక ఈ నేరం వీరి మీద మోపొద్దు అని మరి స్టెఫను కూడా ప్రార్థన చేసి ప్రాణాలు విడిచినట్లుగా మనం చూస్తాం. అలాగే మనకు తెలుసు గ్రాహం స్టైన్స్ అనే ఒక మరి ఒక సువార్థికుడిని, ఒక మిషనరీని తన ఇద్దరు కుమారులతో కలిసి మరి కలకత్తా నగరంలో కారులో పెట్టి కాల్చి చంపేస్తే ఆ భార్య ఆ చంపేసిన వాళ్ళని ఏం చేసిందంటే క్షమాభిక్ష పెట్టి వారి మీద వారికి ఏ హాని చేయొద్దు అని చెప్పి ఆమె చాలా పెద్ద మనసుతోటి చెప్పినప్పుడు చాలామంది ఆశ్చర్యపోయారంట. అంటే ఇంత గొప్ప ప్రేమ ఆమె ఖచ్చితంగా దేవుని యొక్క ప్రేమతోటి ఆమె హృదయం నిండి ఉన్నది కాబట్టి ఆ మాట మాట్లాడగలండి. సో మనం కూడా క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండండి అని మనం వాక్యం అయితే చాలా ఈజీగా చెప్పగలుగుతాం. కానీ ఆ మనస్సు ఏంటంటే ఇతరులను ప్రేమించే మనస్సు, ఇతరులను క్షమించే మనస్సు. ఇతరులను ప్రేమించినప్పుడే మనం క్షమించగలుగుతాం. సో కాబట్టి అందుకనే దేవుని యొక్క లేఖనం అంటే ప్రేమ దోషములు కప్పుతుంది అంటాడు. అంటే మనం ఇతరులను క్షమించాలంటే ఆ దోషం లేదంటే ఆ యొక్క ఆ ఇబ్బందిని కప్పేది ప్రేమ. ఆ ప్రేమ దేవుని ప్రేమ అయి ఉండాలి. దేవుని ప్రేమ ద్వారా కానీ మనం క్షమించగలిగినటువంటి గుణాన్ని కలిగి ఉంటాం. ఆయన ఏ నేరము చేయకుండా, ఏ పాపము చేయకుండా మన పాపాలను క్షమించడానికి, మన పాపాలను విమోచించడానికి సిలువలో మరి నీ కొరకు నా కొరకు సొగసైన స్వరూపమైన లేనివాడిగా నలగొట్టబడి ఆయన మన పాపాలని క్షమించి, ఆయన అంటాడు కదా, తూర్పునకు పడమటి ఎంత దూరమో పడమటికి తూర్పు ఎంత దూరమో మీ పాపములు అంత దూరంగా నేను పారవేస్తున్నాను, మీ పాపాలు అన్నట్టు కూడా నేను జ్ఞాపకం చేసుకోను అంటాడు. మీ పాపాలు తుడిచివేశాను అంటాడు. సో కాబట్టి అంత గొప్ప ప్రేమమూర్తి ఆయనే మరి ఏ యోగ్యత లేని మనల్ని క్షమించి మన పాపాల కొరకు ఆయన శిలువ యాగం చేసి ఆయన తన అమూల్యమైన రక్తాన్ని దారిపోసినటువంటి ఆ ప్రేమామూర్తి యొక్క అడుగుజాడల్లో ఆ ప్రేమ యొక్క మరి ఆ తాత్పర్యాన్ని పొందుకుని మనం కూడా ఇతరులను క్షమిస్తూ, మనల్ని తండ్రి ఎలాగైతే క్షమించాడో మనం కూడా ఇతరులను అలా క్షమిస్తూ మరి మరి కొన్నిసార్లు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. మనం చేయని నేరాలు కూడా మన మీద అంటగడుతూ ఉంటారు. మనం మంచి చేసినప్పుడు కూడా వాళ్ళు మనకి కీడే తలపిస్తూ ఉంటారు, చెడు చేస్తూ ఉంటారు, చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఆ తండ్రి వైపు చూస్తూ, నీ కొరకు నా కొరకు శిలువయాగం చేసినటువంటి యేసుక్రీస్తు వారి వైపు చూస్తూ మరి మనం ముందుకు సాగినప్పుడు మన పక్షంగా ఆయనే యాజ్యమాడతాడు. కొంతమంది లోకంలో అనుకుంటారు, నేను వాడికి మరి ఇబ్బంది కలిగించాను, లేకపోతే వాడికి నష్టం కలిగించాను అని వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు లోకంలో. కానీ మన పక్షంగా యుద్ధం చేసేవాడు ఆయన. అందుకనే వేరే చోట కూడా అంటాడు, యుద్ధము యెహోవాదే అంటాడు. అంటే మనము మౌనంగా ఉన్నప్పుడు, మనం ఇతరులను క్షమించినప్పుడు ఆ మన పక్షంగా దేవుడే కార్యం చేస్తాడు. సో కాబట్టి అటువంటి కృప కలిగిన దేవుని వాక్యము మనందరి వెనుకలో దేవుడు దీవించి ఆశీర్వదించినట్లు దేవుడు ఈ మాటలు, చిన్న మాటలు మన వెనుకలో దీవించి ఆశీర్వదించి మరి ఆయన యొక్క కృపకు పాత్రలుగా చేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ ఘనమైన నామమున స్తోత్రాలు. తండ్రి, ఆనాడు పేతురు గారు నిన్ను అడిగారు, అయ్యా నా యొక్క సహోదరుడు నా యెడల పాపం తప్పిదం చేస్తే నేను అతన్ని ఎన్ని మార్లు క్షమించాలి? ఏడు మార్ల అన్నాడు. కానీ మీరు నాన్న ఏడు మార్ల మట్టుకు కాదు, డెబ్బై ఏళ్ళ మారు మట్టుకు క్షమించాలని చెప్పారు. అంటే ఒక మనిషి తన జీవితకాలం అంతా కూడా అతన్ని క్షమించేటువంటి వారిగా ఉండాలని నీ లేఖనాల ద్వారా సూటిగా తేటగా మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ మాటలు విన్న అనేక హృదయాలు తెరవబడినట్లు సహాయం దయచేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన అవసరాల వరకు pastor Mohan nine eight four eight six one seven eight seven nine. May God bless you.